నేను టూ త్రీ పీసెస్ తిన్నా, ఎక్కువ ఏం తినలేదు.
ఏంది టూ త్రీ పీసెస్ తిన్నావు చెప్పు? ఇప్పుడు ఏమైనా బ్లీడింగ్ ఏమైనా అయ్యి ఏమన్నా అయితే ఇప్పుడు ఏంది పరిస్థితి ఏంది చెప్పు? ఓ ఏడుపు వచ్చేసింది, ఏమైనా అయితే ఏంది పరిస్థితి చెప్పు? నీకు కొంచెం ఏమైనా అయితే నేను ఉంటానా చెప్పు? చచ్చిపోతారు, నేను నేను చచ్చిపోతా, నేను ఉండను నువ్వు లేకపోతే.
నాకేం తెలుసు ఇది ఇంత ఘోరం ఉంటుందని.
ఇప్పుడు ఏమైనా అయితే ఏం చెప్పాలి చెప్పు, నాకు అర్థమైతలేదు, ఎందుకు ఇలా చేస్తున్నావు చెప్పు? అరే అవి తింటే మంచిగా ఉండదని నీకు అర్థం, నీకు ఎలా చెప్పాలి చెప్పు?
తెలియక తినేసిన బావ. ఇక
ఏం తెలియక తినేసినావు చెప్పు? ప్రతిదీ నీకు అన్నీ చెప్తానే ఉన్నా కదా, ఏది తినాలో ఏది తినకూడదు అన్నీ చెప్తానే ఉన్నా కదా నీకు.
ఇప్పుడు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడవడం కాదు అసలు, ఎందుకు ఇలా చేస్తున్నావు చెప్పు?
అరే
మంచిగా ఉండాలి, నాతో ఉండాలని ఉందా నీకు? అసలు నన్ను వదిలేద్దాం అనుకుంటున్నావు ఒకటే చెప్పు.
అసలు
ఏంది ఆ పని చెప్తావు మళ్ళా? ఏమో
ఏడవకు ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
కాదు, ఏమైనా అయితే ఎవరు చూపిస్తారు చెప్పు, నాకు అర్థమైతలేదు. ఏమైనా అయిందే అనుకో, ఇప్పుడు ఏంది, ఇప్పుడు నన్ను వదిలేసి ఇక ఏదో నీకు అది ఇష్టం లేదు లే, నీకు అది ఉండడం ఇష్టం లేదు, నీకు అసలు ఆ ప్రెగ్నెన్సీ ఉండడమే నీకు ఇష్టం లేదేమో, అందుకే ఇట్లా చేస్తున్నావు. కావాలని చేసినావు. ఎన్ని రోజులేమో మంచిగా ఉండి ఇప్పుడు లాస్ట్కి వస్తేనేమో ఇవన్నీ చేసినావు. అవసరం లేదు నాకు.
ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
కాదు, ఎంత ఇబ్బందిలో ఉన్నావో నీకు తెలుసు కదా, ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు చెప్పు? ఇప్పుడు ఈ బాబుకి ఏమైనా, ఏ బేబీకి ఏమైనా అయితే ఏంది చెప్పు, ఏంది? అది తిన్నావు సరే, తినేసినా అని చెప్తున్నావు, రెండు మూడు ముక్కలు తినేసినా అని చెప్తున్నావు.
నాకు తెలియక తిన్నా అని చెప్పినా కదా.
ఇప్పుడు మీ అమ్మ వాళ్ళకి ఏమని సమాధానం చెప్పాలి, మా అమ్మకి ఏమని చెప్పాలి? వాళ్ళేమో మురిసిపోతున్నారు, రేపు ఏదో ఒకటి అవుతుంది కదా, పాపను బా బాబును అమ్మాయి ఎవరో ఒకరు అవుతారు కదా అని చెప్పి వాళ్ళు మురిసిపోతున్నారు.
తింటావా ఇంకోసారి ఇట్లాంటివి? ఇప్పుడు అంతా చేసిందంతా ఇప్పుడు తిననంటే ఇప్పుడు ఏమైనా బ్లీడింగ్ ఏమైనా అయ్యి ఏమైనా అయితే ఇప్పుడు ఏంది పరిస్థితి ఏంది చెప్పు చెప్పు మమ్మీ. అట్లా చూస్తూ మా నిలబడి చూస్తూ మాట్లాడుతావు, మళ్ళా ఏం మాట్లాడకుండా సైలెంట్గా నిలబడి ఉంటావు.
నేను టూ త్రీ పీసెస్ తిన్నా, ఎక్కువ ఏం తినలేదు.
ఏంది టూ త్రీ పీసెస్ తిన్నావు చెప్పు? నాకు కొట్టాలంత కోపం వస్తుంది నీ మీద, నిజంగా చెప్తున్నా, మామూలు కోపం వస్తలేదు తెలుసా.
ఎక్కువ ఏం తినలేదు నేను. రెండు మూడు పీసులే తిన్నా, ఎక్కువ ఏం తినలేదు నేను.
నీ మంచిగా పెట్టుకొని కూర్చొని ఉన్నావు. లేదు నేనే ఇక్కడ నేను వెళ్ళిపోతాను.
అయ్యో, నువ్వు నిజంగా
ఏంది ఏంది చెప్పు, మళ్ళీ నవ్వుతున్నావు మళ్ళా?
నువ్వు నిజంగా ఇంత ఎమోషనల్ అవుతావని అస్సలు అనుకోలేదు.
ఏంది అనుకోలేదు?
ఇదంతా ప్రాంక్.
ఏంది ప్రాంకా?
ఆ, ఆ.
నీకే కనీసం కనీసం నీకు ఉందా చెప్పు, కొంచెమన్నా ఉందా నీకు?
నువ్వు ఎలా రియాక్ట్ అయి నువ్వే
ఇట్లాంటి ప్రాంక్ చేస్తావా నువ్వు?
నువ్వు ఎలా రియాక్ట్ అవుతావని చూద్దామని చేసిన.
ఎవరు రియాక్ట్ అవ్వడం కాదు, నిజంగా చెప్తున్నా, నాకు ఏడుపు వచ్చేసింది. ఏమైనా అయితే ఏంది పరిస్థితి చెప్పు.
నాకు తెలియదా? నేను ఏమైనా పిచ్చిదా అన్నా?
మరి నా సంధ్య చెప్పింది తింటా తింటా అని చెప్పి,
ఏది తినాలో ఏ ఏది తినాలో ఏది తిన తినకూడదు నాకు తెలియదా? నువ్వు ఎలా రియాక్ట్ అవుతావని నేను అది తిన్నట్టు యాక్టింగ్ చేసిన. నేనేం తినలేదు అది.
నిజంగా నీకు నిజంగా పిచ్చి లేసింది మమ్మీ.
జస్ట్ జస్ట్ ఇట్లా కట్ చేసుకొని పెట్టిన అంతే.
కాదు కాదు, నీకు కొంచెం ఏమైనా అయితే నేను ఉంటానా చెప్పు? ఇవన్నీ పిచ్చి పిచ్చి ఎందుకు చేస్తున్నావు చెప్పు?
వామ్మో, ఏమి ఎమోషనల్ అవుతావు నువ్వు నిజంగా.
ఆహా, ఏమన్నా ఏమైనా అయితే నేను ఉంటానా అంటున్నా.
ఏ నేను తినలేదు, నిజంగా ఏం తినలేదు, జస్ట్ యాక్ట్ యాక్ట్ చేసిన అట్లా.
ఇంకోసారి ఇట్లాంటివి చేయకు ప్లీజ్, దయచేసి ఇవన్నీ చేయకు.
ఉమ్, సరే,
అరే నేనేదో నీ కామెడీ ఏదో సరే టైం పాస్ అని నేను కెమెరా పెట్టి ఏదో ప్రాంక్ అని చేస్తే నువ్వు నా మీదనే ఇట్లాంటివి చేస్తావా?
మరి నువ్వే చేస్తావా ప్రాంకులు? మేము చేయొద్దా?
నువ్వు మనిషివి పొట్టిగానే ఉన్నావు గాని ప్లాన్ మాత్రం బాగా పొడుగ్గేసినావు.
ఇవన్నీ చేస్తావా? ఇవన్నీ ఏమైనా ఉంటే చిన్న చిన్నవి చేసుకోవాలి, ఇవన్నీ చేస్తావా? ఇంకా మంచిగా రెడీ అయ్యి ఇంకా కూర్చున్నావు ఆ మంచి నువ్వు సైలెంట్గా కూర్చొని ఏదో తినుకుంటా ఉన్నట్టు నేను నిజంగా తినేసినావేమో అనుకుని నేను టెన్షన్ పడుతున్నా.
తినలే తినలే.
నిన్ను ఎట్లా కొట్టాలో తెలుసా? నిజంగా చెప్తున్నా. అమ్మా అమ్మా దేవుడా, నువ్వు నిజంగా ఎలా కంత్రి లెక్క ఉన్నావు తెలుసా? ఇవన్నీ పిచ్చి చేయకు, చచ్చిపోతారు. జ- నేను నేను చచ్చిపోతా, నేను ఉండను నువ్వు లేకపోతే.
ప్రేమిస్తున్నా.
ఒకవేళ దీనికి ఏమైనా అయ్యి నీకేమైనా అయ్యి ఉంటే ఏంది పరిస్థితి?
నాకు తెలియదా?
మరి తెలుసు, మరి ఎందుకు ఇట్లాంటివి చేస్తావు?
ప్రాంక్ చేసినా నువ్వు ఎట్లా ఫీల్ అవుతావు, ఎట్లా ఎట్లా రియాక్ట్ అవుతావు అని.
చెప్పు బుజ్జికన్నా, చెప్పు బుజ్జి.
ఓ,
చెప్. ఏ అమ్మా, ఏమున్నావు నువ్వైతే బా. మొత్తానికి ఏడిపించేసినావు కదా.
వామ్మో, నిజంగా నువ్వు ఇంత ఎమోషనల్ అవుతావు అని అసలు అనుకోలేదు.
ఏం చేస్తావో ఏందో నువ్వు అయితే. పోయి నీళ్ళు తీసుకురావు.
నీళ్ళు తీసుకురావాలా?
గుండె చప్పుడాగిపోతోంది కంటి.